మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కన్నేపల్లి, భీమిని మండలాల్లోని జన్కపూర్, లక్ష్మీపూర్ గ్రామాల్లో తిరుగుతూ ఉపాధి హామీ కూలీలను, గ్రామస్తులను కలిసి పెద్దపెల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలు, గ్రామస్తులు పలు సమస్యల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళగా సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని, బీఆర్ఎస్ పాలనలో ప్రజలు నానా అవస్థలు పడ్డారని, పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ సమస్యలని పరిష్కరిస్తారని వారికి హామీ ఇస్తూ మే 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఉపాధి హామీ కూలీలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీ అందరితో మాట్లాడడానికి వచ్చినాను. అప్పుడు కాంగ్రెస్ పార్టీ వివేక్ గారికి ఓటేయమని కోరడం జరిగింది. మీరు అందరూ ఆశీర్వాదం ఇచ్చినారు. ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్పడం చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడే కార్మిక సోదరులను కలుస్తుంటే, సార్ IT slabs ఏం చేయలేదు, సొంతింటికాలు ఏం చేయలేదు, గతంలో వెంకటేష్ నేతకాని గారు ఏం చేయలేదు, బాల్క సుమన్ గారు కూడా ఏం చేయలేదు, ఏంది ఇది అని చెప్పి అడిగితే ఇది చెప్పడం నా బాధ్యత అనిపించింది. నేను 2 నిమిషాలు తీసుకొని ఈ అంశం మీద మాట్లాడాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయి, మన బతుకులు మారిపోతాయి అని చెప్పి అందరం నమ్మినాము. దాంట్లో ముఖ్యమైన పాత్ర వేసింది మన సింగరేణి కార్మికులు అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటు కాకపోదు, సింగరేణి కార్మికులు దానికి సహకారం ఇవ్వకపోతే రాష్ట్ర మూమెంటే అందుకోదు అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. కానీ మీరందరూ చూస్తున్నారు, గత 10 సంవత్సరాలు వాళ్ళు పదవులకు వచ్చిన తర్వాత కేవలం దందాలు చేసుకుంటా బతికినారు అందరూ. ప్రతి టీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రతి టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇసుక దందాలు చేసినారు, భూ కబ్జాలు చేసినారు. ప్రభుత్వ సంస్థల పిల్లల ఉద్యోగాలు నెలకి 20,000 30,000 ఉద్యోగాలు కూడా 10 లక్షలు 15 లక్షలు లంచం తీసుకొని అమ్మినారని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అది మీరు అందరూ ఆలోచించాలి, అది నిజమా కాదా అని చెప్పి మీరు అందరూ ఆలోచించాలి. రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ అప్పుడు 2009లో వివేక్ గారు దానికోసం పోరాడి మరి 10,000 కోట్ల రుణమాఫీ చేయించి అది మూతపడుతుంటే దాన్ని కాపాడి ఎన్నో ఉద్యోగాలు దాంట్లో కాపాడితే గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో వాళ్ళ ఉద్యోగాలు అమ్ముకొని బతికినారు టీఆర్ఎస్ నాయకులు అని చెప్పి మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. చాలా మంది యువతలు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే కేసీఆర్ గారు ఎప్పుడు అహంకారంగా మాట్లాడతారు, మెడలు వంచి తెచ్చినాము తెలంగాణ రాష్ట్రం, నేను ఒక్కడనే తీసుకొచ్చిన, అప్పుడు ఇద్దరే ఇద్దరు ఎంపీలు ఉన్నారు, కేంద్రంలో వాని మేడ ఉంచిన వీని మేడ ఉంచిన అని చెప్పి అహంకారంగా మాట్లాడతారు. కానీ మీరందరూ ఒకసారి ప్రశ్నించాలి, 2 ఎంపీలతోటే తెలంగాణ వస్తే మరి గత 10 సంవత్సరాలు మీకు 10 పైన ఎంపీలు ఉండే ఒక్క పని కూడా సింగరేణి బిడ్డకు చేయలేదా అని చెప్పి మీరు ప్రశ్నించే సమయం వచ్చిందని చెప్పి మీ అందరి నుంచి కోరుకుంటున్నాను. మీరు కూడా కాంగ్రెస్ ఎంపీలు ఇప్పుడు వివేక్ గారు కూడా ఉన్నారు. 2009లో 10 పైగా ఎంపీలు పోయి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తోటి కూర్చొని తెలంగాణ రాష్ట్ర గొంతు వినిపించి తెలంగాణ వస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి, ఇది ఎందుకు ముఖ్యమంటే గత 10 సంవత్సరాలు 10 ఎంపీల పైగా టీఆర్ఎస్ పార్టీ పెట్టుకొని సింగరేణి కార్మికుడికి ఏ ఒక్క పని చేసిందా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. IT slabs కానివ్వండి, సొంతింటి కళ కానివ్వండి, 10 లక్షలు వడ్డీ లేని రుణం ఇప్పిస్తా అని చెప్పినప్పుడు ఎవరికైనా ఇప్పించిండ్రా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇక్కడ 25,000 కోట్ల బకాయిలు సింగరేణి సంస్థకు వచ్చేది ఉన్నది, అవి ఎందుకు రాలేదు? డిస్కామ్స్, జెన్కామ్స్, ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్, ఆ ప్రభుత్వ సంస్థ, ఈ ప్రభుత్వ సంస్థ అని చెప్పి సింగరేణి మాత్రం ముంచిండ్రు, కానీ సింగరేణికి ఒక్క పైసా తీసుకురాలేదు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మీరందరూ గమనించాలా, మినిమం వేజ్ బోర్డ్ చైర్మన్ ఉన్నారు పక్కకే. మినిమం వేజ్ బోర్డ్ సిస్టమ్ పెట్టింది ఎవరు సార్? కాకా వెంకటస్వామి గారు. అప్పట్లో మినిమం వేజ్ బోర్డు కూడా ఇంట్రడ్యూస్ చేసింది కాకా గారు అని చెప్పి మీ అందరు గుర్తు చేస్తున్నాను. కానీ దురదృష్టం ఏంటంటే గత 10 సంవత్సరాల కాంట్రాక్ట్ వర్కర్లకు ఒక్క పైసా ఇంక్రిమెంట్ వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీ అందరికి వచ్చిందా ఒక్క పైసా ఇంక్రిమెంట్ కాంట్రాక్ట్ వర్కర్లకు? ఇది కూడా చేయని దద్దమ్మలు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే అసలు సేవ చేసే ఉద్దేశమే లేదు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో కూడా మీకు ఇప్పుడే గుర్తు చేసినట్లు వడ్డీ లేని రుణం ఇప్పించి అప్పుడు 1,00,000 పైన ఉద్యోగాలు కాపాడిన ఘనత కాకా గారిది, కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కానీ ఇప్పుడు చూస్తున్నారు టీఆర్ఎస్ నాయకుల ప్రవర్తన. కాంగ్రెస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఉంటేనే పనులు అవుతాయి అని చెప్పి ఎట్లయితే అహంకారంగా మాట్లాడుతున్నారో అది మీరు అందరు గమనించాలి. కేవలము ప్రజా సేవ చేయనికి కాంగ్రెస్ పార్టీ ఉంది. గత 10 సంవత్సరాల్లో కూడా అధికారంలో లేనప్పటికీ కూడా సొంత డబ్బులతోటి విశాఖ చారిటబుల్ ట్రస్ట్ కానివ్వండి, కాకా చారిటబుల్ ఫౌండేషన్ కానివ్వండి, అనేక బోర్వెల్ వేయించడం జరిగింది మన పెద్దపల్లి ప్రాంతంలో.
చిన్నపిల్లలు కింద స్కూల్లో దుమ్ముల కూర్చొని చదువుకుంటున్నారని చెప్పి గమనించి వాళ్ళకి స్కూల్ బెంచీలు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. కోవిడ్ టైంలో అనేక మంది కష్టాలు ఉన్నప్పుడు కూడా వివేక్ గారు మెడికల్ డాక్టర్ కూడా ఆయన మీకు తెలుసు, చాలా మందిని సహకరించి సొంత డబ్బులతోటి వాళ్ళకి సహకరించినారని చెప్పి మీ అందరికీ ఈరోజు గుర్తు చేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దోపిడీ దౌర్జన్యం చేసి ప్రజలను మబ్బు పెట్టి దౌర్జన్యాలు చేసే మనస్తత్వం ఒక లెక్క ఉంటుందని చెప్పి మీరు అందరు గమనించాలి. కార్మిక సోదరులారా, కాంగ్రెస్ పార్టీ వస్తే పనిచేసే నాయకులు వస్తారు, సేవ చేసే నాయకులు వస్తారు, దోచుకునే నాయకులు రారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. రంగంలో ఉన్నాను. కాకా గారు నాకు ఎప్పుడు చెప్పేటోళ్ళు చిన్నప్పటికెళ్ళి, హమ్ కిసీసే కమ్ నహీ హై, నువ్వు మా మీద ఆధారపడొద్దు, నువ్వు నీ సొంతంగా ఏదైనా చేయాలా, కష్టపడాలని చెప్పి చిన్నప్పటికెళ్ళి నాకు నేర్పించేటోడు. అదే స్ఫూర్తిగా తీసుకొని వివేక్ గారిది కాకుండా, కాకా గారిది కాకుండా నేను సొంతంగా నేను ఒక సంస్థ పెట్టుకొని దాంట్లో 500 మందికి ఉపాధి కల్పించిన అదృష్టం నాకు దక్కిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే లేని ఒక ప్రోడక్ట్ కనిపెట్టి గవర్నమెంట్ ఆఫ్ అమెరికా కూడా నన్ను
35 రోజులు వీరోచితంగా పోరాడిండ్రు. మా తెలంగాణ మాకు రావాలా, మా హక్కు అని పోరాడితే శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఈ కార్మికుల్ని కేసీఆర్ ఏం చేసిండా? 2015లో మోడీతో అంటగాగిండు. మోడీ గారు ఈ కంపెనీని ప్రైవేట్ పరం చేయడం కోసం MMDR అనే యాక్ట్ తీసుకొచ్చిండు. బొగ్గు గనులు మేము ఆక్షన్ పెట్టి అమ్ముతాం. ఆ దానికి కేసీఆర్కి సంబంధించిన 13 మంది ఎంపీలు సంతకం పెట్టినారా చెప్పాలని వాళ్ళ క్యాండిడేట్ చెప్పాలా? గతంలో 20 ఎమ్మెల్యే చేసి ఎంపీ చేసిన సుమారు సంతకం పెట్టలేదా? 13 మంది వీళ్ళ గొంతులు కోసారు, వీళ్ళ భార్య పిల్లల బజార్లో పడేటట్టు చేశారు, వీళ్ళ కుటుంబాలకు ఉద్యోగం రాకుండా చేశారు. ఇది వాస్తవం కాదు చెప్పండి. నేను చేసిన తప్పైతే, నేను చెప్పింది తప్పైతే ఇక్కడ మాట్లాడి మీరే తీర్మానం చేయాలి. ఆయన ఏం చెప్పినా ఎస్ఆర్పి వచ్చినప్పుడు 10 కొత్త బొగ్గు బాయిలు తెస్తున్నాడు, 20,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆయన అధికారంలో ఉన్నాడు. 65,000 మంది కార్మికులు ఉంటే ఆయన దిగిపోయే నాడు 40,000 మంది ఉన్నారు. ఇది నిజమా కాదా? అయ్యా, నువ్వు శ్రావణపల్లి బాయికి మీట ఒక్కినావు, KK6 బాయికి మీట ఒక్కినావు. ఆ రెండు బాయిలలో మీట నొక్కిన 5 ఏళ్లలో తట్టని మట్టి తీసినావా నువ్వు? నువ్వు ముఖ్యమంత్రి కదా, నీ మాట అప్పుడు ఉన్నటువంటి ఎండీలు డైరెక్టర్ వినేవాడు కదా. నిజంగా కార్మికుల మీద ప్రేమ ఉందా నీకు? ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకొక విషయం, నేను ప్రైవేటైజ్ వెంకటేశ్వర ఇప్పుడు మాట్లాడతాను. నిన్న మొన్న వచ్చి కోయగూడెం ఎల్లెందులో ఉన్నటువంటి బొగ్గుబాయిని, బంగారం లాంటి బొగ్గుబాయి మీ చుట్టబాయికి ప్రతిభా శ్రీనివాసరావు అన్నతనికి అరవిందో కంపెనీకి ఇచ్చిన మాట వాస్తవం కాదా? ప్రైవేట్ ఎగరేస్తాను, ప్రైవేట్ ఇచ్చిన వారు, అది కూడా రూలు వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా. ఆ పాయింట్ మీద కూడా నేను స్టాండ్ అవుతా. నేను చెప్పింది తప్పైతే మీరు అడగవచ్చు. అది గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గుబాయి సింగరేణి దవ్వాలా లేదా గిరిజనులు దవ్వాలా? అరవిందో కంపెనీ ఎట్లా చదువుతాయా? అది వాపస్ తెచ్చి మీకు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ తీసుకుంటుందని గ్యారంటీ ఇస్తాను. తీసుకురాకపోతే మమ్మల్ని గల్లబట్టి అడగండి మీరు. సింగరేణి ఆ బాయి తీసుకుంటుంది. ఇంకొక బాయి ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి బాయిని ప్రైవేట్ పరం చేసింది కేసీఆర్ కాదని చెప్పండి. ఇన్ని మాటలు చెప్తారు. ఆ బాయి కూడా సింగరేణి తెచ్చే బాధ్యత మేము కాంగ్రెస్ పార్టీ తీసుకుంటాం. మీరు మా వంశీ గారి కేసు గెలిపించాలి. మిస్టర్ జనక్ ప్రసాద్, నువ్వు బాగా మాటలు చెప్పినావు, ఏమైందని అడగవచ్చు. అయిపోయింది.